జయ గురుదేవ దత్త దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్కి జై. ఈ దీపావళి రోజున కానీ కార్తీక మాసం ఎల్లుండి నుంచి కార్తీక మాసం ప్రారంభం. చాలా జటిలమైన సమస్యలు ఉన్నవాళ్ళు, అసలు ఆ పనులు ముందుకు వెళ్ళట్లేదు, ఈ ఎన్నాళ్ళ నుంచో మొదలు పెడుతున్నా అన్న వాళ్ళకి ఒక పరిహారం చెప్తాను. అది ఏంటంటే దీపావళి రోజు నుంచి కానీ లేకపోతే పాడ్యమి నుంచి కానీ కార్తీక మాసం ప్రారంభం నుంచి కానీ మీరు పొద్దునే 5 నుంచి 5:30 లోపు విప్ప నూనెతో దీపం పెట్టినట్లయితే, అంటే రేపు సేమ్ అదే టైంకి పెట్టాలి ఈ 41 రోజును. అలా పెట్టినట్లయితే ఎలాంటి జటిలమైన సమస్య అయినా పరిష్కారం అవుతుంది. విప్ప నూనె తీసుకోండి, ఒక కొత్త పెరిమితి ఒకటి తీసుకోండి, లేకపోతే కొత్త కుంది కానీ పెరిమితి కానీ తీసుకుని 41 రోజు ఒకే టైంలో 5 నుంచి 5:30 లోపు ఒకే టైంలో అదే టైంలో దీపం వెలిగించాలి. అలా వెలిగించినట్లయితే మీ సమస్య ఇట్టే పరిష్కారం అవుతుంది. జయ గురుదేవ దత్త.